Hello, hi friends, welcome to our channel MS Vlog Telugu. మేమైతే ఈరోజు పల్లీలు పీకుతున్నాం. ఇక మా యశ్వాళ్ళు వచ్చింది, ఏం పని చేయనిస్తలేదు కదా. ఇగో సంక నచ్చి కూర్చున్నది, ఏం బుడ్డలు కనిస్తలేదు. ఇగో వీడేమో ఈడ కూర్చున్నాడు, అంగిచ్చిండు, వీక్తూనే ఉన్నాడు. ఇంకా చూపియాలనా? చూపి విలన్నా విలన్ గాడు ఎక్కడ కదా. తిన్నావా నువ్వు యశ్వాల్? ఏం తిన్నావు?
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
ఏం తిన్నావు కదా? ఏం తిన్నావు చెప్పు మిలన్. అరే తిన్నావా? అమ్మ తిన్నావా? జరు జరు. నాకనా? తిన్నావా నువ్వు? అన్నం తిన్నావా? ఏం తిన్నావు? పప్పా. నాకు అయిపోయిందా? మరి ఎట్లా? కాదు, నీకు బస్సు కావాలంటే కావాలా? పో బస్సు అనుకో. నీకు నేను వద్దంట, బస్సు కావాలంట. బస్సు అంటే ఇష్టం అంటే, డాడీ అంటే వద్దంట. ఎవరు కావాలి చెప్పు? బస్సు కావాలంటే డాడీ కావాలా? డాడీ కావాలన్నా? ఎవరు కావాలి చెప్పు? మమ్మీ వద్దా? డాడీ కావాలన్నా? విలన్ కానీ విలన్ కెనడా చూడు. దిగు మళ్ళీ ఒకసారి దిగు. చేది మాకు ఇడికిరా ఇడికిరా, మాకు ఇడికిరా అంటే వస్తుంది.
అయ్యి బాబోయ్,
వస్తుంది ఇది. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
నాకు వచ్చింది కదా.
రేయ్ నీ పిల్ల పాతలకి.
జర్ర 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 పట్ట అంటే లేవు లేవు. ఇక చూడండి, ఏసు వాళ్ళు అయితే ఇగో బుడ్డల సేను వీక్తుంది. పీకతేమో బుడ్డ సేను అంటే బుడ్డ సేత వీక్తుంది నోట్లో పెట్టుకుంటుంది. వీళ్ళని ఆడేమో ఆడ కూర్చున్నాడు, పొలాలు తీసుకొని దాన్ని పల్లీలు దోముతున్నాడు. ఏ విలన్ బుడ్డలు వీకు.
ఏంటిదిరా అది?
ఏసు వాళ్ళు పీకమ్మా.
ఏ సార్, ఇది చూడు, ఇది చూడండి ఫ్రెండ్స్, ఏమైతే అసలు పని చేసుకొని చేయట్లేదు నన్ను. అనవసరంగా చిలకలకు వచ్చారు వీళ్ళు పొలం దగ్గరికి. అసలు ఏం పని చేయనియట్లేదు. ఏసి వాళ్ళు అంటే అసలు పని చేయించట్లేదు. ఏసి వాళ్ళు, ఎందుకు నువ్వు పని చేయనిస్తలేవు నన్ను? ఆ? ఎందుకు పని చేపిస్తలేవు చెప్పమ్మా? ఎందుకు పని చేయనిచ్చట్లేదు? అవి అక్కడ బుడ్డలు వీకనియట్లేదని ఇక్కడ వచ్చిన. ఇదే పోర్షన్లో నీళ్ళు పెట్టిన, చూద్దాం పారిందా పారలేదని. కొంచెం అయితే చల్లగా ఉంది. ఇది పంపించింది.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది.
ఏ? దొంగ ముఖందానా. ఏ సోల్, తిన్నావా బువ్వా? నువ్వు తిన్నావా? నీకే తిన్నావా? ఏ సోల్, తిన్నావా? ఆమె తిన్నావా? ఆ? ఏంది పిల్ల ఉందా ఈడ? ఎవరు అమ్మాయి? నువ్వేనా? నువ్వంటే ఏసు వాళ్ళ గుండు. నీకు ఉంది ఉంది, నాకు ఉంది, గుండు ఉంది కదా.